చిన్నపాటి వ్యాపారస్తులు చేసుకోవడానికి ఇది చేసుకొని జీవనోపాధి చేసుకోవడానికి నలుగురికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నిమిషానికి వచ్చేసి 10 చపాతీ వస్తాయి.
నిమిషానికి 10 చపాతీలు వస్తున్నాయి.
10 చపాతీ. ఈ నరేంద్ర మోడీ ఫుడ్ ప్రోడక్ట్ కింద అది తీసుకున్నాం లోను, subsidy loan Narendra Modi.
Narendra Modi scheme కింద తీసుకున్నది. వ్యాపారం చేస్తారు కదా, రోజుకి ఎన్ని చపాతీలు చేసుకుంటారు మీరు ఇక్కడ?
మేము వచ్చేసి 200 తీసుకుంటాం.
మీరు రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. ఈరోజు ఈ వీడియోలో ఒక సరికొత్త వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రైతాంగం అయినా సరే, అదే నిరుద్యోగ యువత అయినా సరే, చాలామంది అయితే ఏదైనా ఒక చిన్నపాటి బిజినెస్ పెట్టుకోవాలనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. అందుకు ఒక మంచి బిజినెస్ ఐడియాని ఈరోజు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆటోమేటిక్ రోటీ మిషన్ అని చెప్పవచ్చు మనం. దీన్ని వచ్చేసి పత్తికొండలో ఉన్నాం మనం ఈరోజు. పత్తికొండ గ్రామము, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నటువంటి పాండురంగ స్వామి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వీళ్ళు చాలా రోజుల నుంచి ఈ యొక్క ఆటోమేటిక్ roti making machine కొనుగోలు చేయడం జరిగింది. వీళ్ళకి సొంతంగా వ్యాపారం ఉంది. వీళ్ళు నాన్ వెజిటేరియన్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ని ఆ పత్తికొండలో అమ్మడం జరుగుతుంది ఒక హోటల్ ద్వారా. వీటికి చపాతీలు అనేది ముఖ్యమైనటువంటి పదార్థంగా చెప్పుకోవచ్చు. మరి ఈ చపాతీలు వీళ్ళు చేతితో చేయాలనుకుంటే ఇంతకుముందు ఈ బిజినెస్ రన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడేది, కూలీలను ఎక్కువ మంది పెట్టేసి నడిపించేది. కానీ ఈ యొక్క roti making machine గురించి తెలుసుకొని దీన్ని కొనుగోలు చేసిన తర్వాత మాకు చాలా మంచిగా సులువుగా పని అయిపోతుంది. నిమిషానికి ఎన్నో వందల రకాల చపాతీలు బయటకు వస్తున్నాయని చెప్తున్నారు. అసలు మిషన్ యొక్క ధర ఎంత, ఇది నిమిషానికి ఎన్ని చపాతీలు చేస్తుంది, గంటకి ఎన్ని చపాతీలు చేస్తుంది, ఈ చపాతీ యొక్క టేస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చపాతీలు రెడీ అవుతున్నాయి, దీని యొక్క పద్ధతి ఏ విధంగా ఉంటుంది, పిండి ఏ విధంగా కలుపుతారు, దీనికి ఏమైనా సబ్సిడీ ఏమైనా వచ్చిందా మిషన్ కొనుగోలు చేస్తే, పూర్తి సమాచారం ఈ రోజు ఈ chapati automatic roti making machine పైన వివరించడానికి మనతో పాటు పాండురంగ స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండురంగ స్వామి గారు. సార్ చెప్పండి, ఏం చేస్తున్నారు నార్మల్గా మీరు? ఏమైనా వ్యవసాయం అనుభవం ఉందా?
ఏం లేదు.
ఓకే.
నేను మామూలుగా అయితే రెగ్యులర్ పట్టు చీరలు మగ్గాలు నేస్తుండే.
పట్టు చీర మగ్గాలు వేస్తుండేది ఇంతకుముందు.
పట్టు ఇంతకుముందు ఆ పట్టు చీర దాంట్లో గిట్టుబాటు లేదని మళ్ళీ తర్వాత ఈ హోటల్ పెట్టుకొని తోపుడు బండి మీద మనం చికెన్ పకోడా వ్యాపారం చేస్తున్నాం.
ఓకే. హోటల్ పెట్టుకురేము. ఫస్ట్ చికెన్ పకోడా వ్యాపారం
చికెన్ పకోడా ఇప్పుడు రెగ్యులర్ కూడా అదే, దాంట్లో నాన్ వెజ్ మొత్తం చేస్తా ఉన్నాం అన్నమాట.
అచ్చా, అంటే ఏదో హోటల్లా ఉందా మీకు? ఏదైనా బండి మీద చేస్తారా?
హోటల్ తోపుడు బండి మీదే.
తోపుడు బండి మీద నాన్ వెజ్ చేస్తారు.
అవునండి.
ఏమేమి ఉంటాయి నాన్ వెజ్?
మన దగ్గర తలకూర, బోటి, చికెన్ కర్రీ, ఎగ్గు, చపాతి, తర్వాత ఇప్పుడు ఈ ఆమ్లెట్
ఆమ్లెట్, ఇవన్నీ మీరు ఐటమ్స్ చేస్తారు.
చేస్తాం.
దీనికి చపాతీ అనేది నా అంచుకు పెట్టుకొని
అంచు పెట్టుకొని తినడానికి తినే వాళ్ళకి మనకి చపాతి ఉంటే బాగుంటుందని చపాతి అయితే మనం చేస్తూ ఉంటుంది. మనకు కొద్దిగా వచ్చే కస్టమర్ కొద్దిగా ఒక రోజు వచ్చి ఒక రోజు రాక ఇవన్నీ ఇబ్బంది పడక ఇంట్లో ఉండేది ఒకరే, ఆ ఒకరితో ఇబ్బంది పడలేక మళ్ళీ నేను ఎందుకు లేని నాకు మిషన్ది ఐడియా వచ్చా యూట్యూబ్లో చూసిన తర్వాత చేతం చేస్తున్నాను.
అచ్చా అచ్చా, నార్మల్ ఇంతకు చేతోటి చేసుకునేది.
తర్వాత యూట్యూబర్లో చూసిన తర్వాత మనకి కర్నూలులో ఒక షాపు పేరు విన్నాను. ఆ షాప్ పేరు విన్న తర్వాత అక్కడ పోయి ఓసారి కనుక్కున్నాను.
ఏం షాపు? కర్నూలు షాప్ పేరు
కర్నూలు అశోక్ నగర్లో శ్రీ సాయిరత్నం.
శ్రీ సాయి రత్నం అనేటువంటి ఈ ఈ మిషన్లు దొరికేటువంటి ఇండస్ట్రీకి వెళ్ళి కొనుగోలు చేసారు. ఎన్ని రోజుల కింద కొన్నారు ఈ మిషన్ మీరు?
మేము వచ్చేసి 2వ నెల 24 తారీఖు.
రెండో నెల ఈ 25 2025లోనే, అంటే జనవరి ఫిబ్రవరిలో కొన్నారు.
24 తారీఖు 2025లోనే ఫిబ్రవరిలో.
మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై 5 నెలలు అయింది మిషన్ కొనుగోలు చేసి.
5 నెలలు.
వాడుతున్నారా ప్రతిరోజు?
ప్రతిరోజు వాడుతున్నాం, ప్రతిరోజు వాడుతున్నాం.
ప్రతిరోజు వాడుతారు. ఓకే, ఇది అసలు ఎంత కొన్నారు ఈ మిషన్? అసలు
ఇది వచ్చేసి 2,55,000.
2,55,000 కొన్నారు ఫస్ట్ దీన్ని.
2,55,000.
ఓకే, ఎట్లా ఈ మిషన్ కొనాలనుకుంటే దీనికి ఒక మిషన్ కొంటే సరిపోతుందా? ఎట్లా దీనికి ఏమేమి ఉంటుంది అసలు?
ఒక ఈ మిషన్కి తప్ప వచ్చేసి మనం చేత్తో మాత్రం తీసుకోదు పిండి, మన చేత్తో కలిపిన పిండి తీసుకోదు, దీనికి
చేతితో నార్మల్ మన ఇంట్లో చపాతీలు చేసుకున్నట్టు కలపొద్దు.
తీసుకోదు. తర్వాత మనము వేరేగా దానికి ఈ మిషన్ తగ్గట్టు మనకు మిషన్ ఒక గ్రైండర్ కావాలి.
గ్రైండరు.
ఆ గ్రైండర్ తీసుకొని మనం దానికి ఒక కొలత ప్రకారం అంటే ఒక కేజీకి వచ్చేసి ఒక 1 లీటర్ నీళ్ళు స్టవ్ వెలిగించి దాని మీద వేడి నీళ్ళు వేసి దానికి తగ్గట్టుగా మెజర్మెంట్ ఆయిల్, కొద్దిగా సాల్ట్ ఇవి వేసిన తర్వాత ఆ నీళ్ళు బబుల్స్ వచ్చినాక మనం పిండి దాంట్లోకి అందులోకి వేయాలి. అంటే ఒక కేజీకి తగ్గట్టుగా హాఫ్ కేజీ వేయాలి. హాఫ్ కేజీ వేసిన తర్వాత మనం గ్రైండర్లోకి కొద్దిగా లైట్గా పౌడర్, డ్రై పౌడర్ వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ మిక్సర్ అయ్యేటప్పుడు ఆ డ్రై పౌడర్ కూడా పిండి మిక్సింగ్ అవుతూ ఉన్నప్పుడు మనం ఆ పిండి వేయాలి.
అచ్చా, నార్మల్గా నీళ్ళలో పిండి కలిపినప్పుడు 1 లీటర్ నీటికి 1 కేజీ పిండి, కొంచెం నూనె వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత ఏదైతే మనం బుడగలు వచ్చినప్పుడు ఆ పిండి అంతా వేసుకోవాలి పదార్థం.
కేజీ పిండి కొంచెం మిక్సింగ్ బబుల్స్ బాగా బబుల్స్ వస్తాయి ఇప్పుడే బాగా బబుల్స్ గ్రైండర్ వేసుకో.
ఆ పిండి పదార్థం తీసుకొని గ్రైండర్లో వేసుకోవాలి.
పిండి ముద్ద మనకి చేతికి అంటుకోకూడదు. మిక్స్ అయిపోయిన తర్వాత మన చేతికి అంటుకోకున్నప్పుడు మనకు క్లారిటీ వచ్చినట్ల అది
అంటుకోకూడదు.
అచ్చా,
మళ్ళీ మనం తీసుకొచ్చి ఆ ముద్దను తీసుకొచ్చి రోలు మనకి ఈ మిషన్ దాంట్లోకి వేయాలి.
ఓకే, మీ దగ్గర గ్రైండర్ ఉందంటారు కదా, దాని కెపాసిటీ ఎంత? ఎన్ని కిలోల పిండి పడుతుంది ఒకటేసారి?
అది ఒక వచ్చేసి 15 కేజీలు అయితే మనం వేయాల్సింది మనకు 5 కేజీలు మనం మినిమం వేస్తున్నాం. అంటే మనం
అచ్చా, నార్మల్ 15 కిలోల కెపాసిటీ కాబట్టి మీరు 5 కిలోలు రెగ్యులర్గా వాడుతారు.
రెగ్యులర్ వాడతాం.
ఓకే, 5 కిలోల పిండిని తీసుకొచ్చి ఇందులో వేసేయాలి.
వేసేసి మళ్ళీ దాంట్లో వచ్చేసి 10 కేజీ వేయచ్చు,
ఇందులో ఒకటేసారి ఎన్ని కిలోలు వేసుకోవచ్చు పిండి? ఇందులో 10 కేజీ కెపాసిటీ అన్నాడు, ఒకటేసారి పైన 10 కిలోలు వేయచ్చు.
10 కిలోలు వేయచ్చు. మనం ఏమంటే మనం అంత లోపల మనకి పిండి మెత్తగా అయిపోతుంది అనమాట.
పిండి వేసి
మనం ఎంత కాల్చుకోవాలో అంత కాల్చుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకుని మళ్ళీ మనం మిక్సింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు.
అచ్చా, అవును అవును, ఇక కాలుస్తూనే ఉంటే అక్కడ ఇంకా పిండి రెడీ అవుతుంటుంది.
ఎందుకంటే ఇవన్నీ కాల్చుకోవాలి కదా, దీనికి కొంచెం టైం అంటే తీసుకుంటుంది, రెడీ అవుతుంది. మనకు ఒకవేళ పెద్దది స్టవ్ ఉందనుకో దాని మీద ఒక టకటకట వేసుకోవచ్చు. పీసులు వేసుకున్నామంటే తిప్పేవాళ్ళు ఇద్దరు ఉంటే వెంటనే చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఈ మిషన్ ద్వారా ఎన్ని చపాతీలు బయటకు వస్తున్నాయి కదా, ఎట్లా ఎట్లా ఎంతసేపట్లో ఎన్ని చపాతీలు వస్తున్నాయి?
ఇప్పుడు నిమిషానికి వచ్చేసి 10 చపాతీ వస్తాయి, 10 చపాతీ వస్తాయి పక్కాగా, పక్కా
నిమిషానికి 10 చపాతీలు వస్తున్నాయి పక్కా వస్తాయా? మీరు చూసిరా చపాతీ
పక్కా వస్తాయి.
గ్యారంటీ.
10 10 చపాతీలు?
ఇంకా ఆల్రెడీ తీస్తున్నాం రన్నింగ్లో.
రన్నింగ్లో మేము చేస్తున్నాం.
మీరు ఇప్పుడు మీరు ఈ వ్యాపారం చేస్తారు కదా, రోజుకి ఎన్ని చపాతీలు చేసుకుంటారు మీరు ఇక్కడ?
మేము వచ్చేసి 200 చేసుకుంటాం.
మీరు 200 చేసుకుంటారు.
150 నుంచి మినిమం 150, తర్వాత 200 ఒక ఆర్డర్ బట్టి మళ్ళీ కలుపుకొని చేసుకుంటాం.
అంటే మీరు దాదాపు 200 చపాతీలకు 10 నిమిషాలు సరిపోతుంది నాకు తెలిసి.
అంతే, 10, 15 అంతే.
10 నిమిషాల్లో 200 చపాతీలు.
ఈ 200 చపాతీలు మీరు నార్మల్గా మీ హోటల్లో అమ్ముకుంటారు.
అయిపోతుంది. మనం ఏమంటే మనం కాల్చుకోవడానికి టైం తీసుకుంటాం కాబట్టి ఆ ట్రై తీసుకొని మళ్ళీ తీసుకొని అది కాలిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసుకుంటాం.
ఇప్పుడు ఈ చపాతీలు మీరు 10 నిమిషాలు 200 చపాతీలు చేస్తారు కదా, ఇంతకుముందు మిషన్ లేనప్పుడు ఎంత టైం పడుతున్నారు 2 చపాతీలు మీకు?
మిషన్ లేనప్పుడు మనకి కరెక్ట్గా 2.5 గంట పడుతుంది.
2.5 గంటలు అయ్యారు ఇట్లా రోళ్ళు పని.
2.5 గంట కలుపు నలుగురు నలుగురు నలుగురు.
కానీ మనుషులు ఎంతమంది కావాల్సి అప్పుడు? నలుగురు మనుషులు ఉంటుండే. ఇప్పుడు ఇదైతే మిషన్ ద్వారా
ఈ మిషన్ ద్వారా వచ్చేసి ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు ద్వారా అయిపోతుంది
యాక్చువల్గా అయితే ఒకరికే ఒకరు ఈడు ఉండొచ్చు, ఒకరు ఆడు ఉండొచ్చు.
సింపుల్గా.
ఏమంటే మనం వేసుకోవడానికి ఈడ వేస్తుంటే ఆడ మాడిపోతుంది కాబట్టి ముగ్గురు ఉంటే క్లారిటీ, ఆడ ఇద్దరు ఈడొకరు,
ఈ చపాతీలు ఈ మిషన్ మీద అయిన చపాతీలు టేస్ట్ మనం నార్మల్గా చేతితో చేసుకుని కాల్చుకుంటే ఆ టేస్ట్ ఉంటుందా?
ఆ టేస్ట్ ఉంటుంది. కొంచెం డిఫరెన్స్ అంతే, సేమ్ టేస్ట్ అయితే ఒకటే, క్లారిటీనే.
సేమ్ మంచిగానే ఉంటుంది.
దానికి బబుల్స్ వస్తాయి, దీనికి కొద్దిగా బబుల్స్ రావు. చపాతీ అయితే ఒకటి క్లారిటీనే, సేమ్ బాగుంది.
చపాతీ అయితే అది మంచి. ఏం పిండి వాడుతున్నారు దీనిపైన మీరు నార్మల్గా?
మనం వచ్చేసి ఆశీర్వాద్ పిండి వాడతాం.
ఆశీర్వాద్.
ఆశీర్వాద్ లూజ్ పిండి, వైట్ పిండి కూడా వాడతాం.
నార్మల్గా ఆశీర్వాద్ కాబట్టి లూజ్ పిండి కూడా పనికొస్తుందా? వైట్ పిండి.
రెగ్యులర్గా వాడేది వైటే వాడుతున్నాం. మనం ఏమైనా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఈ ఆశీర్వాద్ ఇచ్చేస్తాం.
ఆశీర్వాద్ కావాలంటే ఆశీర్వాద్ చేసి ఇస్తారు అన్నట్టు.
దీంట్లో మళ్ళీ ఆట వేరే కూడా వస్తుంది, దానికి వేసామంటే దాన్ని కూడా వేస్తాం. వేరే వాళ్ళు తెచ్చినప్పుడు కూడా దాన్ని కూడా వేసి చేస్తాం.
ఓకే ఓకే. దీనిపైన ఓన్లీ చపాతీలు వేయవచ్చు, ఇంకేమన్నా చేసుకోవచ్చా?
దీన్ని చపాతి, జొన్న రొట్టి, రాగి రొట్టి, తర్వాత పానీపూరి కూడా చేసుకోవచ్చు.
పానీపూరి రోటీ.
రుమాల్ రొట్టికి రాదు, పానీపూరి చేసుకోవచ్చు.
అచ్చా, ఇన్ని రకాల రోటీలు అంటే రోటీకి అంటే మన నార్మల్ రోటీ ఏమేమి చేస్తాం అవన్నీ చేసుకోవచ్చు ఇందులో.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు,
ఓకే. ఇప్పుడు మీరు చేస్తున్నప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా మందాన్ని?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
చెప్పండి ఎట్లా చేసుకోవచ్చు అంటే లా.
మనకు వచ్చేసి ఈ థ్రెడ్ ఆడాలి, ఆ పక్క బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి కరెక్ట్ మనం లెఫ్ట్ హ్యాండ్ ఎంత తిప్పుకుంటామో రైట్ హ్యాండ్ కూడా అంతే తిప్పుకోవాలి.
అచ్చా, దాన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే ఇవి అంత మందం వస్తాయి.
అడ్జస్ట్ చేసుకుంటే మనం వస్తుంది. లేదు మనకు మందం కావాలనుకున్నాం అనుకో, సేమ్ అంతే లూజ్ చేసుకోవాలంతే. అట్లా లెఫ్ట్ రైట్ ఏది అవతలకి వెళ్ళి ఎటు తిప్పుతావో ఇది కూడా అవతలకి వెళ్ళి అట్టే తిప్పాలి.
ఓకే. ఇప్పుడు ఈ చపాతీలు చేస్తున్నారు కన్నా మీరు ఎట్లా మార్కెట్లో ఎంత అమ్ముతారు ఒక చపాతీని మీరు?
ఒక చపాతి వచ్చేసి రెండు వచ్చేసి 25 అమ్ముతున్నాము.
ఆహా.
కానీ హోల్సేల్ మామూలు తీసుకుంటే కన్నా 10 రూపీస్ కొట్టి ఇచ్చేస్తాము.
అచ్చా, రెండు తీసుకుంటేనేమో 25 రూపాయలు, హోల్సేల్లో తీసుకుంటేనేమో 10 రూపాయలు ఒక చపాతీ లెక్క ఇస్తారు అన్నట్టు.
20 10 రూపాయలు కొట్టి ఇచ్చేస్తాం. 10 రూపాయలు కొట్టి.
నార్మల్ ఎంత ఖర్చు అవుతుంది మీకు ఒక చపాతీ చేయడానికి?
ఇప్పుడు మనకు చపాతి వచ్చేసి 7 రూపీస్ పడుతుంది. ఒక తర్వాత కొద్దిగా మందం పెడితే ఇంకొక రూపాయి ఎక్కువ పడుతుంది, 8 రూపాయలు పడుతుంది.
అచ్చా, మందం తగ్గే కొద్ది కూడా ఇంకా రేటు తగ్గుతుంది.
మందం తగ్గే కొద్దీ మనకు రేటు కూడా కొద్దిగా తగ్గుతుంది.
ఓకే, ఒక చపాతీ మీద మీకు దాదాపు 2-3 రూపాయలు మిగులుతుంది.
ఓ 3 రూపాయలు మిగులుతుంది, 3 రూపాయలు మిగులుతుంది.
3 రూపాయలు మిగులుతుంది అన్నట్టు.
ఎందుకంటే మనం ఇచ్చే వాళ్ళకు కూడా కాల్చే వాళ్ళకు కూడా మనం కూలీ ఇవ్వాలి కదా, దానికోసం వాళ్ళకు కూడా మనం ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి కాబట్టి ఆ రూపాయి ఆడ పెరుగుతుంది అంతే, ఇంకేం లేదు.
అవును. ఓకే, ఇప్పుడు దీంట్లో ఈ మిషన్ తీసుకున్నారు, బాగానే ఉంది. మెయింటెనెన్స్ ఎట్లా? ఇది ఏమన్నా మధ్యలో ఖరాబ్ రావడము, రిపేర్ రావడం అలాంటిది ఏమైనా గమనించారు 5-6 నెలల్లో?
ఈ 5 అంటే ఒక తూరి వచ్చింది, ఒక తూరి వచ్చింది. అది మనం ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు మనం ఈ మిక్సింగ్ చేసుకోవడానికి సరిగా రాక ఇబ్బంది పడి మళ్ళీ అది ఎందుకు ఇట్లా వడకలైపోతుంది, చీలిపోతుంది అన్నమాట, పగిలిపోతూ ఉంది పిండి. అది పగిలిపోతేప్పుడు ఏం చేసాం, మళ్ళీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ డెమో ఇస్తే మళ్ళీ ఒకసారి వచ్చి చూపిస్తాము బాగా
అంటే ఖరాబు కాలే కానీ మీకు తెలియక, దాని గురించి ఆపరేషన్ తెలియక ఫస్ట్లో.
తెలవ చేయక మనం ఆ నట్టు తిప్పడము ఈ నట్టు తిప్పడం ఈ అడ్జస్ట్మెంట్ చేసామని. కానీ అది కరెక్ట్గా తీస్తుంది. మనం తీసుకోవడంలో ఒక కొలత ప్రకారం వేయాలి,
పిండి అనేది కొలత ప్రకారంగా వేయాలి.
ఒక కొలత ప్రకారం.
నార్మల్ ఎప్పుడైనా ఏదైనా ఖరాబ్ కావడము, ఈ పార్ట్స్ ఇరిగిపోవడము అలాంటిది ఏమైనా సమస్య వచ్చిందా?
ఇట్లా అది ఏం రాలేదు, ఇంత
ఏం లేదు, ఏం రాలేదు.
ఇరిగిపోవడం, ఖరాబ్ కావడం, వాళ్ళు వచ్చి మళ్ళీ ఇంకోటి ఎక్కియడం అలాంటిది ఏం చూడలే.
ఏం రాలేదు, ఏం రాలేదు.
మెయింటెనెన్స్ అయితే ఏం రాలే.
ఈ 5 మంత్స్ నుంచి అసలు ఒకసారి కూడా రాలేదు అట్లా.
ఓకే, ఇప్పుడు మీరు కొత్తగా కొనుక్కోరు కదా, ఫస్ట్ దీని గురించి మిషన్ ఎట్లా ఆపరేట్ చేయాలో తెలియదు. ఎట్లా కంపెనీ వాళ్ళు ఏమైనా చెప్పారా ఇప్పుడు కర్నూలు వాళ్ళ దగ్గర?
మన కర్నూలు ఈ షాప్ ఆయన సాయిరత్నం ఏజెన్సీ అనే ఓనర్ ఆయన వచ్చేసి వాళ్ళ దగ్గర నా అబ్బాయిని పంపించి మాకు డెమో చూపించి దగ్గరుండి మళ్ళీ రొటీన్ కాలిపించి చూపించేందుకు మా దగ్గర ఉండి చూపించిపోయినారు షాంపులు అంతా
అచ్చా, మీకు శాంపుల్ ఒక 2 సార్లు అయితే చూపిస్తారు, కొత్తగా మనకు తెలియదు కాబట్టి చూపిస్తారు.
చూపించారు, చూపిస్తారు.
నేర్చుకున్న తర్వాత మనం చేసుకోవచ్చు.
అది
ఇప్పుడు ఇదంతా చేస్తున్నారు కదా, చేస్తున్నప్పుడు ఇట్లా మీరు నాకు ఇక్కడ కనిపిస్తుంది రౌండ్గా చపాతీ వస్తుంది, మళ్ళీ వేస్ట్ ఏమో ఇక్కడ అయిపోతుంది. ఏంది ప్రాసెస్ ఇట్లా జరుగుతుంది?
ఇది ఈ మిషన్ యొక్క ప్రభావం అటువంటిదే. ఇప్పుడు మనం చేత్తో తీసుకున్న తర్వాత మామూలు కట్ పీసులే వస్తాయి, అది వేసుకోకుండా. దీనికి ఏం లేదు, నేను ఆటోమేటిక్గా అది తీసుకునే దానికని వచ్చేసి ఒక్కసారి మనం వచ్చేటప్పుడు రోల్ దానికి అతికిచ్చినామంటే ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది.
అచ్చా,
మన కట్ పీస్ మాత్రమే గడకు వచ్చేస్తుంటుంది, వచ్చి మన ప్లేట్ మీద పడుతుంది, మనకు బ్యాక్ సైడ్ మళ్ళీ వెళ్ళిపోతుంది, డబ్బులు పడుతుంది, మళ్ళీ కన్వర్ట్ అవుతుంది.
కట్ పీస్ బయటకు వచ్చి ప్లేట్ ముంగల ప్లేట్ మీద పడుతుంటుంది. అచ్చా, వేస్టేజ్ వచ్చేసి మళ్ళీ ఇట్లా మళ్ళీ అది వచ్చి డబ్బాలో పడుతుంది, మళ్ళీ అది కూడా మళ్ళీ కన్వర్ట్ అవుతుంటుంది.
నీకు లాస్ట్ వరకు వచ్చి 4 చపాతీ పిండి వేస్ట్ అవుతుంది.
4 చపాతీల పిండి వేస్ట్ అవుతుంది అంతే.
4 చపాతీ పిండి
మళ్ళీ దాన్ని వాడుకోవచ్చా? వాడుకుంటే రాదుగా.
మనం వాడుకునికి రావాలంటే రాదు, అది ఓన్లీ మిషన్లో కాబట్టి దానికే మనం చేతితో దిగితే రాదు, మళ్ళీ అదొకటి వేస్ట్ అవుతుంది.
అచ్చా అచ్చా, అదొకటి వేస్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీరు ఇట్లా చేస్తున్నారు కదా చపాతీలు, ఎట్లా మీరు చుట్టుపక్కల మీరు మార్కెట్లో అమ్ముతున్నారు కదా, ఏమంటారు వాళ్ళు చూసేవాళ్ళు కూడా?
చూసి కొంతమంది కొద్ది వరకే నచ్చలేదు అంతే, కానీ ముక్కాల భాగం అందరికీ నచ్చింది చపాతి.
అచ్చా, ఈ టేస్ట్ ఈ చపాతీ అనేది నచ్చింది మీకు.
చపాతి నచ్చింది
ఇప్పుడు ఈ మిషన్ తెచ్చుకోవడం కూడా ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా?
మనకు కొద్దిగా రిలీఫ్, అప్పటికన్నా చాలా మేలు,
మీకు చాలా మేలైంది.
రొట్టె కూడా తయారవుతుంది.
చాలా మేలు, చాలా మేలు.
రొట్టె కూడా, జొన్న
రొట్టె కూడా, జొన్న రొట్టె కూడా రెడీ అవుతుంది.
జొన్న రొట్టె కూడా
రొట్టె కూడా.
నార్మల్గా జొన్న రొట్టె మనం చేతితో చేస్తేనే ఇబ్బంది పడతాం కదా, ఎట్లా ఆ పిండి చాలా మెత్త, ఇదేమో కొంచెం బంక బంకలా ఉంటుంది, అదేమో కొంచెం తడిపొడి ఉంటుంది, ఎట్లా వస్తుంది అది కూడా?
బంక ఉంటుంది, పొడి వస్తుంది. అది పొడి మాదిరిగానే వేసుకోవాలి. సేమ్ కొలత అయితే ఒకటే, 1 కేజీకి 1 లీటర్ నీళ్ళే.
కొలత అయితే ఒకటే.
తర్వాత మళ్ళీ మనం దాంట్లోకి వేసుకున్న తర్వాత ఆ పొడి పిండి తెచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇట్లా ముందుకు వచ్చి డ్రై ఒకసారి రోలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ అది మనం రోల్ చేసుకొని వేసి ముద్ద వేసేసామంటే ఆటోమేటిక్ రొట్టె వచ్చేస్తుంది. సెకండ్ టైంకి వచ్చేస్తుంది.
అచ్చా, జొన్న రొట్టెలు కూడా మంచిగానే వస్తున్నాయి. ఓకే, ఇది చపాతీల సైజు కూడా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చా?
ఎక్కువ తక్కువ అంటే మనకు ఫస్ట్ మెజర్మెంట్ పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు 10 ఇంచెస్ కానీ 8 ఇంచులు కానీ తర్వాత 11 ఇంచెస్ కానీ మనము 10 ఇంచెస్ చేస్తే దీనికి షింక్ అయ్యి 9 ఇంచులే వస్తుంది చపాతి.
ఓకే,
షింక్ అయిపోతుంది, మనం కాల్చేపాటు కరెక్ట్ షింక్ వస్తుంది.
అది అడ్జస్ట్ చేసుకోవచ్చు సైజ్ అనేది.
ఆ సైజ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన రింగ్ ఈ రింగ్స్ అనేవి వస్తాయి బ్యాక్ సైడ్, ఈ రోలింగ్కి వచ్చేసి ఆ రింగులు మనం తీసి పెద్దగా కావాలంటే పెద్దగా బిగించుకోవచ్చు.
అచ్చా, మార్చుకోవాలి, డై మార్చుకోవాలి, చపాతీ సైజు పెంచుకోవాలంటే డై మార్చుకోవాలి.
ఆ డై మార్చుకోవాలి, డై మార్చుకోవాలి.
అచ్చా, నార్మల్గా మీ చపాతీ సైజు ఎంత వస్తుంది? ఇది
మన చపాతి సైజ్ వచ్చేసి 10 ఇంచెస్
10 ఇంచెస్ వస్తుంది, పెంక మీద సరిపోయేటట్టు.
సరిపోతుంది, మస్తుగా అవుతుంది.
ఓకే, ఇప్పుడు 2,55,000 కొనుగోలు చేశారు కదా, ఎట్లా మీరు ఒకటేసారి పెట్టుబడి పెట్టారా?
ఇలా 55,000
ఏమన్నా బ్యాంక్ లోన్ తీసుకొని ఏమన్నా దీనికి ఏమైనా సబ్సిడీ లాంటివి ఏమైనా వచ్చిందా?
సబ్సిడీ వచ్చింది మనకి. ఎట్లంటే ఈ నరేంద్ర మోడీ ఫుడ్ ప్రోడక్ట్ కింద అది తీసుకున్నాం loan, subsidy loan Narendra Modi.
Narendra Modi scheme కింద తీసుకున్నది ఇది.
దానికి వచ్చేసి మనము లోన్ వాళ్ళు 3 లక్షలు శాంక్షన్ చేయమని చేసినారు.
బ్యాంక్ లోన్లా మీకు?
బ్యాంక్లోనే.
బ్యాంక్ లోన్ పోతే 3 లక్షలు శాంక్షన్ చేసారు.
మనకు వచ్చేసి 3,13,000.
అచ్చా.
అంటే నాకు ఇది ఒక్క మిషనే కాదు, దీంతో పాటు దీనికి మిక్సింగ్ చేసుకోవడానికి ఒక గ్రైండరు, తర్వాత దీనికి పాటు గ్రేవీ మిషన్, అంటే మనకు ఆ కర్రీస్ మాదిరి వేసుకోవడానికి అవి ఆ మూడు కలిపి మనకి 3,13,000.
గ్రే మిషన్ కర్రీస్కి 3,13,000 మీకు బ్యాంక్ లోన్ 3 లక్షలు ఇచ్చింది.
13 2,80,000 అయితే మనకి ఇది మనం చేతి నుంచి ఇచ్చి మొత్తం 3,13,000.
అచ్చా, మీరు ఇట్లా నెల నెలలో బ్యాంకు కడుతురా పైసలు?
నెల నెల కడతాం.
ఎంత కడుతురు కిస్తీ?
ప్రతి నెల వచ్చేసి 4,700.
4,800 కిస్తీ కడుతురు.
700
ఇప్పటివరకు దాదాపు 5 నెలలు కట్టిరు.
కట్టేసాం.
ఓకే, ఈ స్కీమ్ ప్రధానమంత్రి ఇప్పుడు మీ స్కీమ్ అంటారు కదా, సబ్సిడీ ఎంత శాతం వస్తుందని చెప్పారు?
మనకి 90,000 పోతుంది అన్నారు.
90,000 వస్తుందని చెప్పారు.
90,000.
ఇప్పుడు మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులైనా సరే, ఎవరైనా సరే, నార్మల్గా యువత అయినా సరే, ఎవరైనా గ్రామాల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైనా కొత్తగా మేము కూడా చిన్నపాటి బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఏమనిపిస్తుంది? నువ్వు నిజంగా చెప్పు, కొనాలనుకుంటే బాగుంటుందా? ఎవరైనా కొనాలనుకో కొనుక్కోవచ్చా?
కొనాలనుకుంటారు ఖచ్చితంగా, కొనుక్కోవచ్చు లక్షణంగా.
నీ అభిప్రాయం ఏమని చెప్తావు ఫైనల్గా?
పైన లక్షణంగా చిన్నపాటి వ్యాపారస్తులు చేసుకోవడానికి ఇది చేసుకొని జీవన ఉపాధి చేసుకోవడానికి నలుగురికి ఉపయోగపడుతుంది బాగా.
బాగానే ఉంది, దీంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏం లేదు, ఏం ఇబ్బంది
ఇదేదో అన్ని మిషన్లు చూపించినట్టు ఫేక్ మిషన్ అయితే కాదు, తీసుకొని నువ్వు 2-3 నెలలు వాడి తర్వాత మూలకేసే మిషన్ అయితే కాదు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, దీనివల్ల లబ్ధే ఉంది.
కాదు కాదు కాదు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, లబ్ధి ఉంది.
చూస్తున్నారు కదా, ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క ఆటోమేటిక్ రోటీ మిషన్ పైనటువంటి వారి యొక్క వ్యాపారంలో దీని యొక్క ఉపయోగం గురించి వాళ్ళు క్షుణ్ణంగా తెలియజేశారు. ప్రధానమంత్రి ఫుడ్ ప్రాసెసింగ్ యోజన కిందట ఈ యొక్క స్కీమ్ ద్వారా మేము ఈ యొక్క సబ్సిడీ రూపంలో ఈ యొక్క యంత్రాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అటు బ్యాంకు కూడా మాకు లోన్ రూపంలో 3 లక్షల చిల్లర కూడా మాకు అందజేయడం జరిగింది. దీని ఖరీదు 2,55,000. దీంతో పాటు ఒక గ్రైండర్, పిండిని కలపడానికి గ్రైండర్ కొనుగోలు చేసుకున్నాము. దీంతో పాటు మేము రకరకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్ చేస్తాం కాబట్టి దానికి కావాల్సిన మసాలా మేకింగ్ మిషన్ కూడా కొనుగోలు చేస్తాము.
గ్రేవీ మిషన్.
దాదాపు మేము ఒక 8 నిమిషాల్లోనే దాదాపు 200 చపాతీలను మేము తయారు చేస్తున్నామని చెప్తున్నారు. దీని కెపాసిటీ కూడా గంటకి దాదాపు 800 పైగానే చపాతీలు చేసినటువంటి యంత్రంగా చెప్పుకోవచ్చు. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇంకా రకరకాల మోడల్స్ ఉంటాయి, దాని గురించి తెలియడానికి కంపెనీకి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు దీంతో పాటు ఇంకెన్ని మోడల్స్ ఉన్నాయి?
సార్ మన పేరు వచ్చేసి శ్రీ సాయి రత్నం ఏజెన్సీస్. మన షాప్ వచ్చేసి కర్నూలులో ఉంటుందండి. మన దగ్గర all type of food processing machineries దొరుకుతాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మా కస్టమర్ సో పాండు అని పత్తికొండలో ఉంటారు. వీళ్ళు చాలా మంచిగా వ్యాపారం చేస్తారు. వీళ్ళకి నాన్ వెజ్ కర్రీస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఇదివరకు చేతం చేసుకోవడానికి ఇబ్బంది పడుతుండేవాళ్ళు. చాలామంది నలుగురు ఐదుగురు కూలీలను పెట్టి తిక్కియడము, వాళ్ళకు కూలీ ఇవ్వడం, ఒక్కొక్కరికి 500 గాను ఒక రోజుకు గాను వీళ్ళకు 2000 నుంచి 2500 కేవలం ఖర్చు వచ్చేది. సో ఇప్పుడు అట్లాంటి ఖర్చునంతా ఆదా చేసుకోవడానికి మేము ఈ మిషన్ సజెస్ట్ చేసాము.
ఓకే
సజెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు జస్ట్ వీళ్ళ 3 మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్తోనే వేరే ఎవరి కూలోళ్ళని పెట్టకుండా హ్యాపీగా వీళ్ళే స్వతహాగా తీసేసుకొని వీళ్ళే స్వతహాగా చేసుకుంటున్నారు.
ఓకే.
సో ఎటువంటి కూలోళ్ళు లేకుండా హ్యాపీగా వీళ్ళు అక్కడ కూలోళ్ళకి ఇచ్చే డబ్బులు మిగిలించుకోవడమే కాకుండా అదనపు వ్యాపారం కూడా వీళ్ళు దీని నుంచి ఇంప్రూవ్ కావడానికి ప్లస్ ఇంప్రూవ్ కూడా అయ్యారు. ఇది వరకు 150 100 ఎంతో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 200 దాటిపోయింది. రేపు పొద్దున 300 దాటొచ్చు, మరుసటికి 400 కూడా దాటొచ్చు, ఎక్కువ అలాగండి.
ఎక్కువ తక్కువ శ్రమ ఎక్కువ ఆదాయం. ఓకే, ఇప్పుడు ఎట్లా ఈ మిషన్ యొక్క మోడల్ ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అని చెప్తారు, ఇంకేమైనా మోడల్స్ ఉంటాయి ఇందులో?
సార్ దీంట్లో వచ్చేసి మనకి టోటల్గా 4 టైప్స్ ఉంటాయండి. ఒకటి super mini, mini, semi automatic, fully automatic. మొత్తం 4 రకాలు ఉంటాయండి.
ఓకే,
4 రకాలుగాను different different variations with different different ప్రైజెస్తో ఉంటుందండి.
రేట్లు చెప్పండి సార్ ఒకసారి. స్టార్టింగ్ మోడల్
సో మనకి సూపర్ మినీ వచ్చేసి 65,000 నడుస్తుందండి. దీని తర్వాత మినీ మోడల్ వస్తుంది 1,35,000 వస్తుంది. దాని తర్వాత సెమీ ఆటోమేటిక్ వస్తుంది 1,65,000 వస్తుంది. ఇది 2,55,000 వస్తుంది fully automatic.
ఫుల్లీ automatic. Normal దగ్గర నుంచి హై మోడల్కి తేడా ఏమేమి ఉంటుంది?
సో నార్మల్ ఏంటంటే మనకి కెపాసిటీ తగ్గిపోతుంది. సో ఇది పర్ హవర్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్ పర్ హవర్ 800 ఇస్తుంది. దీని తర్వాత చిన్నది మినీ అనమాట, అది వచ్చేసి మనకి 600 వస్తుంది. దానికంటే చిన్నది 400, దానికంటే చిన్నది 200.
ఓకే, 200 నుంచి స్టార్ట్ చేసినట్టు 800 వరకు సంబంధించిన మిషన్స్ ఉన్నాయి.
సో అలా పర్ హవర్కి నేను చెప్తుంది హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఓకే,
సో నేను చెప్తున్నది వచ్చేసి ఒక రోజు కాదండి, ఒక గంటకి.
ఒక గంటకి రోజుకైతే ఎన్ని చేసుకోవచ్చు?
ఒక గంటకి
మీకు ఇచ్చిన ఎంతోమంది కస్టమర్లకి ఇచ్చారు?
వాళ్ళు ఉదాహరణకి ఇప్పుడు 200 చేసుకుంటున్నారు per hour 200 into 10 hours work చేశారంటే 2000 వరకు.
2000 వరకు కూడా చేసుకోవచ్చు. అచ్చా,
వాళ్ళు పత్తికొండలే కాదు, పత్తికొండలు ఉన్న పక్కన చుట్టూ పల్లెలకన్నిటికీ కూడా సప్లై చేయొచ్చు.
ఓకే,
సో ఇవాళ వీళ్ళ క్యాటరింగ్ వచ్చింది, ఒక 1000 ఆర్డర్ ఉన్నాయి ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ, అంతా ఒక 2-3 గంటల తర్వాత కనబడని సింపుల్గా చెప్పేయచ్చు, ఈజీగా 2 అవర్స్లో తీసి ఇచ్చేయచ్చు.
అవును. ఓకే, ఇప్పుడు ఇట్లాంటి మిషన్లు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఎంతమందికి ఇచ్చారు? ఇచ్చిన వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
సార్ ఆల్మోస్ట్ అంతా హ్యాపీ ఉన్నారు సార్. మ్యాక్సిమం ఏదైనా చిన్న చితక వాళ్ళకి చేసుకోవడానికి రాకపోతే మా కంపెనీ నుంచి మేము స్వతహాగా టెక్నీషియన్స్ని పంపిస్తున్నాము. వాళ్ళకి అక్కడ రొట్టెలు చేయించి చూపించి వాళ్ళ చేతితో తినిపించేసేదాకా మా టెక్నీషియన్ రిటర్న్ రాడు.
వాళ్ళ సైజులు మార్చుకుని డైలు కూడా అన్నీ మీ దగ్గర ఉంటాయి.
ఎస్ అండి, దీంట్లో మనకి ఫర్ పూరి 6 ఇంచెస్ వస్తుంది. కొంతమంది చపాతీ 8 ఇంచెస్ తీసుకుంటారు, 10 ఇంచెస్ తీసుకుంటారు. జొన్న రొట్టె కొద్దిగా పెద్దగా ఉండాలని 12 ఇంచెస్ తీసుకుంటారు. కస్టమర్ రిక్వైర్మెంట్ పైన వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తామండి.
స్పేర్ పార్ట్స్ కూడా అన్నీ అందుబాటులో ఉంటాయి.
మొత్తం మన దగ్గరే ఉంటుంది. మన మిషన్కి వ్యారంటీ కూడా ఇస్తాం మోటార్కిను. అలాగే దీని ఫర్దర్గా సంబంధించి ఒకసారి మిషన్ తీసుకున్న తర్వాత సో మోటార్ ఏదైనా చెడిపోతే మనం డైరెక్ట్గా రిప్లేస్ చేయించేస్తాం, ఖచ్చితంగా రిప్లేస్ చేపిస్తాం.
వ్యారంటీ ఎట్లా ఇస్తారు మోటార్కి? రైట్, రీప్లేస్ చేస్తారు. ఇది ఎంత ఫేస్ కరెంట్ తోటి నడుస్తుంది మన నార్మల్?
ఇది సింగిల్ ఫేస్ కరెంట్, జస్ట్ ఇంట్లో ఛార్జింగ్ బోర్డుకి పెట్టేసినా కూడా హ్యాపీగా నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఛార్జింగ్ బోర్డు తీసేసి ఎంచక్క ప్లగ్ పెట్టేసుకుంటే మిషన్ నడిచేస్తుంది.
అంతేనా సార్? మీ ఇంట్లో కరెంట్కే నడుస్తుంది, మళ్ళీ సపరేట్ త్రీ ఫేస్ కరెంట్ అట్లాంటివి ఏం అవసరం లేదు.
దీనికి సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ అలాంటివి ఏం లేదు, సింగిల్ ఫేస్ వాళ్ళ ఇంట్లో ఉన్న కరెంట్ చాలండి వాళ్ళు.
ఓకే ఓకే, మరి ఇదండి చూస్తున్నారు కదా, మీరు కూడా ఈ యొక్క ఫుల్లీ ఆటోమేటిక్ రోడ్డు మిషన్లో ఉన్నటువంటి రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయి. అవి కావాలనుకుంటే మన వీడియో పైన కానీ మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ యొక్క ఫుల్లీ automatic roti making machine పైన దీన్ని కొనుగోలు చేసినటువంటి వ్యాపారవేత్త, అదేవిధంగా కంపెనీకి సంబంధించిన నిర్వాహకులు ఇచ్చినటువంటి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుంటి వ్యవసాయ సమాచారం, అదేవిధంగా బిజినెస్ ఐడియాస్ కొరకు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.